చూడండి ఎర్రగడ్డ టమాటా తెల్లగడ్డ ఆవాలు కరివేపాకు ఏం చేసుకోవాలా కొంచుకొని ఇదిగో పక్కిల్లో వేసేసుకోవాలా మా టమాటాలు はい。Like two ఉప్పు ఆవాలు మెంతులు జీలకర్ర పొడి కొన్ని వాటర్ అంతా బాగా కలిపేసుకోవాలా ఇప్పుడు అండి చిన్న చిన్న వంకాయలు ఇవి చాలా చిన్నవి లేత వంకాయలు అయ్యే బాగుంటాయి ఇంట్లో ఫ్రెండ్స్ మోత వేసేసారు ఫ్రెండ్స్ మోతేసి ఉడకబెడితే వంకాయలు బాగా మగ్గుతాయి ఇంకా మగాల అయితే ఫ్రెండ్స్ కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్ అసలు వేసుకోకపోతే వగరగా ఉంటుంది చింత పొడి కాబట్టి అందుకనే కొంచెం చింతపండు పులుసు కూడా మనం వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది అయిపోయింది ఫ్రెండ్స్ ఇంకా కొంచెం పొడి ఒక నుంచి గించేటే